ఈ నెల పదమూడో తేదీ జరుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతూ మంగళవారం ఉదయం ఓటర్ అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో స్థానిక ఎండీఓ కార్యాలయం నుండి గడియార స్తంభం సెంటర్ వరకు సాగింది. అనంతరం రిటర్నింగ్ అధికారి ఏవీఎస్ లోకేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి ఓటరు తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని ప్రజాస్వామ్యంను గెలిపించాలని, ఇది మన బాధ్యతని అన్నారు. డబ్బు, ఇతర ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా ఓటు వేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో దర్శి ఎంపీడీఓ ఎన్వీఎల్ హనుమంతరావు, K Yugakeerthireddy, Mullamuru M D O B Shankarrao, excise C I B Sundararamaiah, A P O Kalyani, panchayat కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత.